Hello guys, welcome back to one more Saturday puja vlog. మీకు అందరికీ తెలిసిందే కదా సాటర్డే వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నానని. ఈ వీక్ వచ్చేసి 5వ వారం అనమాట. నాకైతే నిజం చెప్తున్నా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఈ రోజు పర్టికులర్గా ఈ సాటర్డే అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయ్యింది. నేను వీడియోస్ కూడా అసలు పెద్దగా తీయలేదు, ఎందుకంటే నేను కంప్లీట్గా పూజలోనే నిమగ్నం అయిపోయాను అనమాట. సో నేను ఈరోజు ఏవేవి ప్రసాదాలు చేశాను, అసలు ఏం చేశాను, పూజ ఎలా చేసుకున్నాను అన్నది మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో స్టార్ట్ అయ్యే లోపు ఫస్ట్ అయితే అందరూ మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో చూసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి మీరు చూసుకోవడం వల్ల మన వీడియోస్ ఇంకా చాలామంది చూసే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో కూడా చూసేసుకోండి. ప్రసాదం కింద అయితే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, పాయసం ఇవే చేసుకున్నాను అనమాట నేను. ఇంకా ఈరోజు స్పెషల్గా నాకేమనిపించిందంటే నేను రీసెంట్గానే కొన్ని మొక్కలు అయితే ఇంటి దగ్గర వేసుకున్నాను అనమాట. అవైతే కొన్ని పువ్వులు అయితే వచ్చాయి, రోజు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను, దేవుడికి పనికొస్తాయని. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది నేను పెంచిన పువ్వులతో అయితే పూజ చేయడం. నేను ఫస్ట్ టైం మొక్కలు వేయడం అనమాట. నేను ఎప్పుడు మొక్కలపై అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఫస్ట్ టైం చేశాను, సక్సెస్ అయితే అయ్యాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా పూజ అయితే చాలా హ్యాపీగా చేసుకున్నాను. నేనైతే ఈరోజు దేవుడికి అదే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నల్ల ద్రాక్ష పళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇదన్నమాట video. Saturday video maximum Sunday post చేయాలి, కాకపోతే నాకు సండే అయితే అవ్వలేదు. సండే ఫుల్ వ్లాగ్ అనేది చేశాను, అదైతే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీరు అప్పటి వరకు మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చిందని అర్థం. ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నాతో పాటు మీకు కూడా ఉండాలని ఎవ్రీ సెకండ్ అయితే కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసుంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అయితే ఏమనుకోకండి, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేశారో లేదో చెక్ చేసేసుకోండి. వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా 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 thanks. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Bye bye.